రిజర్వేషన్లను అక్రమంగా వాడుకుంటున్న కడియం శ్రీహరి గారి అంతు చూడాలని చెప్పేసి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి. దానికి ప్రధాన విట్నెస్ సాక్షి పెద్దలు మన దయాకర్ రావు గారు ఉంటారు. వారు వీరు ఒక్క ఊళ్ళోనే పుట్టిల్లు. వారి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం కూడా వారికి తెలుసు, వారి ద్వారా నాకు తెలుసు, మోదుగువల్లి నరసింహ నరసింహకు తెలుసు, అదేవిధంగా కృష్ణ మాదిగకు తెలుసు. కానీ ఒక్కరు కూడా ధైర్యం చేయలే. అసలు కడియం శ్రీహరి మాదిగ కానే కాదు, మాల కానే కాదు, ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి అక్రమంగా వచ్చి బైండ్లు ఇంటికాడ పెరగడం జరిగింది. మీకందరికీ విషయ పరిజ్ఞానం ఉండాలని చెప్తున్నా. I'm stand for it. దీనికోసం కొట్లాడతా, ఒకవేళ తప్పైతే నేను జైలుకు పోయేదానికి కూడా సిద్ధం. ఆడు బీసీ పద్మశాలి, పద్మశాలి ఇంట్లో పుట్టి పద్మశాలి ఇంట్లో పెరిగి అక్రమంగా వచ్చి బైండ్ల ఇంటికాడ పెరిగిన మాట వాస్తవం. పెరిగిన కాడ కులము రాదు, పుట్టింది మాత్రమే కులం. ఇవాళ నేను డాక్టర్ Thatikonda Rajaiah, మా తాత మా అయ్య వెంకటయ్య, మా తాత బచ్చయ్య, వాళ్ళయ్య ఎల్లయ్య, వాళ్ళ తాత అబ్బయ్య, నీ అయ్యెవడో చెప్పు కడియం శ్రీహరి, నీ అయ్యెవడో చెప్పు. ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎటో చెప్పు, నీ అయ్య పేరు చెప్పు, నీ తాత పేరు ఎవరో చెప్పు, నీ ముత్తాత పేరు చెప్పు. తప్పకుండా మేము సరెండర్ అవుతాం ఈరోజు. ఎందుకంటే అరవై ఏళ్ల కంచెల్లి దళితుల రిజర్వేషన్ కొల్లగొట్టి ఈరోజు నా హై స్కూల్ సర్టిఫికేట్ చూడు, నా కాలేజ్ సర్టిఫికేట్ చూడు, నేను ఎస్సీ కార్పొరేషన్ నుంచి వెళ్ళి లోన్ తీసుకున్నా, నేను కోళ్ల ఫామ్ పెట్టుకున్నా, నేను లెక్చరర్ పనిచేసిన, ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా చేసిన, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అని ఆ నకిలీ సర్టిఫికెట్ల మీద మాత్రమే పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు. ఇప్పటి వరకు ఆయన ఎస్సీ కాదు. ఆయన ఎస్సీ కానప్పుడు ఆయనకు పుట్టిన బిడ్డ ఎట్లా ఎస్సీ అవుద్ది? ఆడో చరిత్ర ఉన్నది.